హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము సూపర్ టేస్టీగా ఉండే మటన్ గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాము. ఈ మటన్ గ్రేవీ మనకు వైట్ రైసు, బగారా రైసు, రోటీ, ఫుల్కా ఇలా అన్నింటిలోకి సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. ముందుగా మటన్ గ్రేవీ ప్రిపేర్ చేసుకోవడానికి 1/2 kg mutton తీసేసుకొని వాటర్లో నీట్గా వాష్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ల oil వేసుకొని, oil వేడైన తర్వాత 2 ఉల్లిపాయల్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూను మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూను సోంపు, 8 నుంచి 10 వరకు పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, 1 టేబుల్ స్పూను గసగసాలు ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని, ఇప్పుడు ఇందులోకి గుప్పెడు ఫ్రెష్గా ఉన్న కరివేపాకులు, 4 నుంచి 5 వరకు లవంగాలు, ఒక యాలకు, 1 ఇంచు దాల్చిన చెక్కను వేసేసుకొని, ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని కలుపుకుంటూ మనం వేసిన మసాలాలు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసేసుకొని వాటర్ వేయకుండా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ల oil వేసుకొని, oil బాగా వేడైన తర్వాత ఒక ఉల్లిపాయని పీసెస్లా కట్ చేసి వేసేసుకొని కలుపుకుంటూ ఉల్లిపాయ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు 2 పెద్ద సైజు టమాటాలను పీసెస్లా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కారము, 1.5 టేబుల్ స్పూన్ పచ్చి ధనియాల పొడి, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు ఈ కుక్కర్ పైన మూత పెట్టేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం వేసిన టమాటాలు మెత్తబడేంత వరకు ఉడికిచ్చేసుకోవాలి. 3 నిమిషాల తర్వాత చూడండి, ఇక్కడ మనకి టమాటాలు ఈ విధంగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ వేసేసుకొని మనం వేసిన మసాలాలన్నీ మటన్ పీసెస్కి కోట్ అయ్యేటట్టుగా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టేసుకొని 15 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మటన్ని ఆయిల్లో ఉడికిచ్చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత మటన్ని మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ మసాలా పేస్ట్ని వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మటన్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మటన్ని మనం ఒకసారి కలిపేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాల పాటు ఆ మసాలా ఫ్లేవరు మటన్కి పట్టేటట్టుగా ఉడికిచ్చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇప్పుడు మనము mutton కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఈ కుక్కర్ పైన మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసి 8 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిచ్చేసుకోవాలి. మనం తీసుకునే mutton బట్టి విజిల్స్ పెట్టుకోవాలండి. నేను తీసుకున్న మటన్కి 8 విజిల్స్ అయితే మటను నాకు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. 8 విజిల్స్ వచ్చేసిన తర్వాత ఒకసారి మూత తీసేసుకొని కలిపేసుకొని mutton ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. mutton పూర్తిగా ఉడికిపోయిన తర్వాత మనకి సాల్ట్ కనుక తక్కువ అయిపోతే ఒకసారి సాల్ట్ వేసి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలి. అంతేనండి, ఫైనల్గా మనకి మటన్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న mutton gravy white rice, bagara rice అలాగే రోటీస్లోకి కాంబినేషన్గా సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీ మెథడ్లో మీరు మటన్ గ్రేవీని ప్రిపేర్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని తింటారు, అంత టేస్టీగా చాలా బాగా వచ్చేసింది. మటన్ గ్రేవీ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.